హ్మ్.
తెలుగుదేశం వాళ్ళని, సోషల్ మీడియా వాళ్ళని ఎవరినన్నా అరెస్టులు చేయడమో, లేకపోతే నోటీసులు ఇవ్వడమో, లేకపోతే కనుక పిలవడము ఇది చేశారన్నట్టు.
అవును. అవును.
ఒక అచ్చెన్నాయుడు, ఒక అయ్యన్న పాత్రుడు ఇష్యూను, ఓ చింతమనేని ప్రభాకర్ ఇష్యూను, ఓ జేసీ దివాకర్ రెడ్డి, అదే జేసీ ప్రభాకర్ రెడ్డి ఇష్యూను, ఇట్లాంటి ఆయా సంఘటనల సందర్భంగా దాన్ని తప్పుపట్టింది తెలుగుదేశం జనసేన కూటమి.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకని అవన్నీ దుర్మార్గం, కక్ష సాధింపు అని. అది తప్పు పట్టిన వాళ్ళు అధికారంలోకి వచ్చినప్పుడు చట్టం తన పని తాను చేయాలి. ఇప్పుడు చట్టం తన పని తాను చేయట్లేదు. అప్పుడు ఎట్లయితే వైసీపీ వాళ్ళ మాట విన్నారో ఇప్పుడు అట్లాగే వీళ్ళ మాట వింటారు.
హ్మ్.
వీళ్ళు తప్పులు చేయలేదా? ఖచ్చితంగా చేసినట్టే వైసీపీ వాళ్ళు.
హ్మ్.
No doubt Dwarampudi clean chit, కాకానికి క్లీన్ చిట్టు అని మనం ఎందుకు ఇస్తాం?
హ్మ్. అవును. అదేలెండి. హ్మ్.
ఆరోపణ వచ్చినప్పుడు ఫేస్ చేయాలి.
హ్మ్.
అయితే ఇది ఇది చట్టబద్ధంగా చేస్తున్నాం అన్నప్పుడు అప్పుడు కూడా చట్టబద్ధమే కదా.
అంతే. హ్మ్. హ్మ్.
అయ్యన్న పాత్రుడి మీద కేసు పెట్టినా, అచ్చెన్నాయుడు మీద కేసు పెట్టినా, ఇంకొకరి మీద కేసు పెట్టినా కరెక్టే కదా అది, అంతే కదా.
హ్మ్. హ్మ్. అయి కూడా అక్రమాలే గదా! రెండు గజాలైనా, ఇరవై గజాలైనా. హ్మ్. హ్మ్.
అంటే అప్పుడు చట్టం తన పని తాను చేసింది, దాన్ని మనం అంగీకరించాల, వెంటాడుతున్నారు అన్నాం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు సేమ్ మాట రిపీట్ తేడా వచ్చింది అంతే.
హ్మ్. కానీ టార్గెట్ కనిపించట్లేదిక్కడ.
అప్పుడు టార్గెట్ చేసినట్టు ఒప్పుకోవాలిగా. ఇప్పుడు ఇది టార్గెట్ అయితే అప్పుడు టార్గెట్ చేసినట్టు ఒప్పుకోవాలిగా.
హ్మ్. హ్మ్. అవును.
చట్టం తన పని తాను చేయట్లేదు.
హ్మ్.
ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళ మీద మాత్రమే చట్టం తన పని తాను చేస్తుంది.
హ్మ్. హ్మ్.
అధికార పక్షం వాళ్ళ దగ్గర చట్టం తన పని తాను చేయట్లే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒక తెలుగుదేశం కార్యాలయం మీద దాడి చేసిన వాళ్ళని అరెస్ట్ చేస్తే ఇవాళ ఎందుకు అరెస్ట్ చేయాలి వీళ్ళు?
హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు దేవినేని అవినాష్ మీదనో లేకపోతే ఆయన పేరేంటి అప్పిరెడ్డి మీదనో కేసు పెడితే అది ఏమని పరిగణించాలి మనం దాన్ని?
హ్మ్. హ్మ్. అవును. అంతే గదా! హ్మ్.
కక్ష సాధింపు అనకూడదే అది.
హ్మ్.
నా దృష్టిలో అది కక్ష సాధింపు కాదు.
హ్మ్.
ఆనాడు చేశారు కాబట్టి ఇప్పుడు జరిగింది.
అంతే.
ఆ రోజునే చట్టం తన పని తాను చేసుకుంటే ఉండేది కాదు కదా.
ఏ రాష్ట్రంలోనైనా ప్రభుత్వాలు మారినప్పుడు ఇటువంటి టార్గెట్లు, ఇలాంటి ప్రతీకార రాజకీయాలు, అరెస్టులు, కూల్చివేతలు ఇవన్నీ కామనేనా? ఒక ఆంధ్రప్రదేశ్‌లో మాత్రమే ఆహ్, కొంచెం ఎక్స్‌టెండ్‌గానే కనిపిస్తున్నాయా?
ఇప్పటిదాకా బీహారు, బెంగాలు, అంటే బీహార్లో ఇంత లేదు, ఒకప్పుడు ఉండేది, లాలూ ప్రసాద్ యాదవ్ టైంలో ఉండేది.
ఉత్తరప్రదేశ్. హ్మ్. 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 హ్మ్.
బెంగాల్ ప్రతిసారి జరుగుతుంటుంది.
హ్మ్. యూపీలో?
బెంగాలు, కేరళ, యూపీలో ఇదివరకు ఉండేది ములాయం.
హ్మ్. యూపీలో?